హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా తమిళనాడు ముఖ్యమంత్రి dmk అధినేత ఎంకే స్టాలిన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ ఏంటి, ఆ లేఖ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఆ నిర్ణయం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు డీలిమిటేషన్ ప్రక్రియ, అంటే నియోజకవర్గాల పునర్విభజన చేసి నియోజకవర్గాల యొక్క కెపాసిటీని పెంచాలి. అంటే నార్త్లో కానీ సౌత్లో కానీ నియోజకవర్గాలు ఇప్పుడు జనాభా ఎక్కువయ్యారు కదా, ఆ జనాభాకి తగ్గట్టుగా నియోజకవర్గాలు పెంచాలి అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయం అనేది ఒక రకంగా సౌత్ ఇండియా స్టేట్స్కి నష్టం. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండు వేల పదకొండు లెక్కలు కానీ, అలాగే నెక్స్ట్ ఒకవేళ జనాభా లెక్కలు జరిగితే ఆ జనాభా లెక్కల ప్రకారం డిలిమిటేషన్ ప్రక్రియ నియోజకవర్గాల పునర్విభజన చేయాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. కాకపోతే ఒకవేళ ఇదే అమలైతే సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కుటుంబ నియంత్రణ పేరు చెప్పి సౌత్ ఇండియన్ స్టేట్స్ జనాభాని చాలా ప్రముఖంగా తగ్గించినాయి. అంటే జనాభా తగ్గింపులో చాలా కీలకమైన పాత్ర పోషించినాయి. ఒక రకంగా జనాభా తగ్గించినందుకు మనకి మెడల్ లాంటి ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు ఈ నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన చేయడం వల్ల సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్ర స్థాయిలో నష్టం జరుగుతుందన్నమాట. అలాగే మన సౌత్ ఇండియా ఆర్థికంగా చాలా ముందున్నది, కానీ మనం కేంద్ర ప్రభుత్వానికి పెద్ద స్థాయిలో పన్నులు కడుతున్నా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది తక్కువ. ఒకవైపు ఆర్థికంగా నష్టం జరుగుతుంది, ఒకవేళ డీలిమిటేషన్ ప్రక్రియ అమలు జరిగితే మనం రాజకీయంగా కూడా తీవ్ర స్థాయిలో మన యొక్క ప్రాధాన్యతను కోల్పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనిని నివారించాలి అంటే సౌత్ ఇండియాలో ఉన్న పార్టీలు మొత్తం కలిసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఉత్తరాది బీజేపీ ప్రభుత్వం చేస్తున్న వాళ్ళందరికీ వ్యతిరేకంగా మనం పోరాడి ఈ డీలిమిటేషన్ ప్రక్రియని ఎదుర్కొనడంతో పాటు మన యొక్క హక్కుల్ని, మన యొక్క ఆర్థికత్వాన్ని సుస్థిరంగా మెరుగుపరుచుకునేందుకు మనందరం కలిసికట్టుగా ఉండాలి. దీని మీద పోరాటం కోసం ప్రతి ఒక్క పార్టీకి కూడా ఎంకే స్టాలిన్ గారు లేఖలు అయితే రాస్తున్నారు. అందులో భాగంగా వైసీపీ కూడా సౌత్ ఇండియాలో చాలా ప్రముఖమైన పార్టీ, ప్రస్తుతం అధికారం లేకపోయినా కానీ సౌత్ ఇండియాకి కూడా ఆయన లేఖ రాయటం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని డిమాండ్స్ నైన్టీన్ సెవెంటీ అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఎలాంటి జనాభాలు ఉన్నారో ఆ జనాభా లెక్కల ప్రకారమే మీరు డీలిమిటేషన్ చేయాలి, అలాగే ముప్పై ఏళ్ళ పాటు కూడా మీరు డీలిమిటేషన్ అమలు చేయకూడదు అని చెప్పేసి కొన్ని డిమాండ్లు అయితే వ్యక్తమైతే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క సౌత్ ఇండియా యొక్క మన యొక్క ప్రాధాన్యతను నిలుపుకోవాలంటే ఈ యొక్క డీలిమిటేషన్లో మనకి అన్యాయం జరగకుండా ఉండాలంటే పార్టీలన్నీ కలిసి ఉత్తర భారతదేశం ఉన్న modi ప్రభుత్వానికి పోరాల్ పోరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ లేఖకి జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారని చెప్పేసి నేను కూడా అనుకుంటాను. దీనిలో మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.